హాయ్ అండి అందరికీ. ఈరోజు video వచ్చేసి sorakaya గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా అండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పెద్ద sorakaya తీసుకోవాలి. పెద్ద సొరకాయని ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, దాంతో ఇలాగ తురుముకోవాలి. sorakaya పైన తోలు తీయకుండానైనా రుద్దుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగ తురుముకోవాలి. నేనైతే తొక్కతోనే తురుముకుంటున్నాను. ఎలాగైనా ఏం కాదండి, చాలా టేస్టీగా ఉంటాయి సొరప్పలు. ఇలాగే కాయ మొత్తాన్ని తురుముకోవాలి. తురమడానికే కొంచెం టైం పడుతుందండి. అప్పాలు చేయడం అయితే చాలా సింపుల్. చూసారు కదా, ఇలాగ తురుముకోవాలి. నేనైతే కాయ మొత్తాన్ని ఇలా తురిమేసుకున్నాను. ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే గట్టిగా పిండితే వాటర్ వస్తుందండి, ఆ వాటర్ తీసేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ డైరెక్ట్గా వేసాను. ఇలా డైరెక్ట్గా వేసేటప్పుడు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనం తీసుకున్న పిండికి ఈ సొరకాయలో వచ్చిన వాటర్కి ఒక్కొక్కసారి పిండి జావ అవుతుందండి, అందుకనేసి చూసి వేసుకోవాలి. మొత్తం తురుముకున్న తర్వాత ఒక వెల్లడిపైన గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలోకి మనం sorakaya తురుముకున్నాం కదండి, అది వేసుకోవాలి. నేను ముందుగానే చెప్తున్నాను, మీరు వాటర్ని పిండుకొనైనా వేసుకోండి, లేదంటే పిండి క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఎందుకంటే జావ అవుతుంది, పిండి జావ అయితే అప్పాలు రావు. కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వేసి ఈ తురుములో గట్టిగా పిండితే వాటర్ ఇంకా బాగా ఊరుతాయండి. చూసి తీసుకోవాలి, వాటర్ని వంపేసుకొని అయినా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను. ఇలాగ జీలకర్ర, ఉప్పు, sorakaya తురుముని బాగా కలుపుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూసి వేసుకోవాలి, ఒకేసారి వేయకూడదు. చూసారు కదా, ఇలాగ ఒకసారి పిండి వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలాగ పిండిని బాగా కలిసే వరకు కలుపుకోవాలి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలని చెప్పా కదండి, అలాగ వేసుకుంటే ఇంకా పిండి పట్టిద్దా పట్టదా అనేది తెలిసిద్ది. ఇప్పుడు చూసారు కదా, నాది క్లిప్ అయితే మిస్ అయిందండి. నేను ఇంకా కొంచెం పిండిని యాడ్ చేశాను. ఇలాగ పిండి మొత్తం వేసి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. మీకు ఇష్టమైతే మసాలా పొడి కూడా వేసుకోవచ్చండి కొద్దిగా. నేనైతే కారం వేసుకొని బాగా మిక్స్ చేశాను. పిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా కారం తగ్గించి వేసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు. కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చండి.
ఇప్పుడైతే స్టవ్ పైన కళాయి పెట్టి ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే అప్పలు బాగా వస్తాయి. ఒక మందపాటి కవర్ తీసుకొని, ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, అవి తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి అప్పలు చేసుకోవాలండి. ఎంత పలచగా చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి సొరప్పలు. చూసారు కదా, ఇలాగ పలచగా చేసుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. అలాగే అన్నీ పలచగా చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో sorakaya అప్పలు. కొంతమంది sorakaya అప్పలు అంటారండి, కొంతమంది sorakaya గారెలు అంటారు. మేమైతే sorakaya అప్పలు, sorakaya గారెలు అంటాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, పొంగుతూ వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి sorakaya గారెలు. ఒకసారి ట్రై చేయండి. sorakaya తురుము కనిపిస్తుంది కదా, అది తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు ఈ sorakaya గారెలు చేసుకోవాలనుకుంటే ఫుల్ video చూసేసి పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
sorakaya గారెలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను టేస్ట్ చేసి చెప్తున్నా కాబట్టి ఒకసారి ట్రై చేయండి.